మన అభ్యర్థులు గెలిపించే కార్యకర్తలు కూడా మీరే, పైనందరూ ఉన్నారు. నేను ఒకటే మీ అందరికీ హామీ ఇస్తున్నా, రాబోయే రోజుల్లో కార్యకర్తలకు పెద్దపీట వేస్తాను. నా కుటుంబ సభ్యులు మీరంతా, ఒకరిద్దరు ఎమ్మెల్యేలు వినకపోయినా నేను మీకు హామీ ఇస్తున్నా, మీకు నేను అండగా ఉంటానని భరోసా ఇస్తున్నానని మరొకసారి తెలియజేస్తున్నా. ఒక కొత్త వ్యవస్థకు శ్రీకారం చుట్టాం. ఒకప్పుడు నేనే ట్రైనింగ్ ప్రోగ్రాంలు పెట్టి కార్యకర్తల్ని తయారు చేశాను. అదే కార్యకర్తలు ఈరోజు Sevamitra, booth committee, area coordinator, అదే మరి పంచాయతీ, మండలం, ఈ విధంగా మనం కమిటీలు ఏర్పాటు చేసుకున్నాం. ఒక సమర్థవంతమైన సైన్యం మన దగ్గర ఉంది. alexander ఒక మాట అంటాడు, మీరు ప్రపంచంలో జయించారు, ఎట్లా జయించారంటే 10 లక్షల మంది సైనికులు ఉన్నారు, ప్రతి ఒక్కరూ ఒక అలెగ్జాండర్గా ఉన్నారు కాబట్టి ప్రపంచాన్ని జయించడం కష్టం లేదని ఆయన చెప్పాడు. నాకు అనిపిస్తుంది తమ్ముళ్ళు, అలెగ్జాండర్కి 10 లక్షల సైనికులుంటే నాకు 65 లక్షల మంది సైనికులున్నారు. అక్కడ 10 లక్షల మంది అలెగ్జాండర్లుంటే 65 లక్షల మంది చంద్రబాబులు ఉన్నారు మీలో. అదే నా ధైర్యం, అదే ఈరోజు నాకు ఎక్కడా లేని శక్తి వస్తా ఉంది. నేను అడుగుతున్నా, ఎన్నికల్లో గెలుస్తున్నావా లేదా? ఏమంటారు? ఎన్నికల్లో గెలుస్తున్నామని గట్టిగా చెప్పండి. గవర్నమెంట్ ఏర్పాటు చేస్తున్నాం. ప్రతి ఒక్కరూ ఒకటి ఆలోచిస్తున్నారు, ఇది ఒక క్లిష్ట సమయం. ఈ సమయంలో మళ్లీ తెలుగుదేశం పార్టీ రావడం చారిత్రక అవసరమని మనం చేసిన పనులు కూడా అట్నే చేశాం. నేను పాదయాత్రలో వచ్చాను, చాలా దిక్కల ఫిర్యాదులు వచ్చాయి. మా పిల్లలు మమ్మల్ని చూసుకోలేదని పెద్దలు బాధపడ్డారు, డబ్బులు లేవని బాధపడ్డారు. ఆ రోజు నేను ఒక హామీ ఇచ్చాను, మీకు పెద్ద కొడుకుగా ఉంటానని చెప్పి 200 రూపాయలు 2000 రూపాయలు చేసి 10 రెట్లు భరోసా ఇచ్చింది నేను.